నమస్కారం, నేను మీ రవికుమార్ రెడ్డి. మీరు చూస్తున్నారు RK Reddy farms YouTube channel.
Hello దోస్తులు, మీరు చూస్తున్న ఆర్కేడి ఫార్మ్స్. నా పేరు అయితే రవికుమార్ రెడ్డి. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, బంగాళాఖాతంలో హిందూ మహాసముద్రంలో అల్పపీడనం స్టార్ట్ అయింది. దీని పేరు దిత్వా తుఫాన్గా ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఈ దిత్వా తుఫాన్ ప్రభావం వల్ల కోస్తా ఆంధ్ర, తెలంగాణలో పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ప్రభుత్వాలు అయితే హెచ్చరికలు జారీ చేశాయి. అందుకోసం రైతులందరూ కూడా తమ తమ పంటని జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం 5 నెలలు కష్టపడి పండించిన పంట ఒక్కరోజు వర్షానికి తడిసిపోయి ఖరాబ్ అయిపోవడం ఎంత బాధ కలిగిస్తుంది అనేది మీకు తెలుసు. అందుకోసం అని చెప్పేసి ఈరోజు, రేపు, ఎల్లుండి వరకు కూడా మీ పంటలపై, అంటే పంట కోసే వాళ్ళు ఉంటే త్వరగా కోసుకోండి. కోసిన పంటను ఖచ్చితంగా టార్పలిన్ కవర్స్తో కప్పుకొని జాగ్రత్త పడండి దోస్తులు, ఓకేనా? దిత్వా తుఫాన్ ఏ ఏ జిల్లాలో ప్రభావం చూపిస్తుంది, ఎక్కడెక్కడ ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అనేది ఇక్కడ సైడ్లో డిస్ప్లే చేస్తాను, చూడండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేసే ప్రయత్నాలు అయితే చేయండి దోస్తులు. Okay, bye.
Thanks for watching RK Reddy Farms. Subscribe, like, comment and share also.